హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి మరొక గుడ్ న్యూస్ అండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి సమస్యలు ఉన్నా కానివ్వండి, ఎట్లాంటి క్వారీస్ ఉన్నా కానివ్వండి, పీఎఫ్ విత్డ్రా చేయాలన్నా, ఎగ్జిట్ డేట్ ఇవ్వాలన్నా, ట్రాన్స్ఫర్ చేయాలన్నా, కేవైసీ చేయాలన్నా, సో ప్రతి ఒక్కటి మన దగ్గర అయితే చేయబడును. అంతా కూడా పెయిడ్ సర్వీసు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో మీకు ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ లింక్ ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఉందండి, వాట్సాప్ నెంబర్ సంబంధించిన నెంబరు. అట్లాగే మీరు క్లియర్గా చదువుకుంటా ఒక లింక్ అయితే ఇచ్చాను, ఓకేనా, మన వెబ్సైట్ లింకు. అందులోకి వెళ్ళి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి ఏ ఏ సర్వీస్ ఎంతెంత రేట్లు ఉన్నాయి అనేది. ఓకే, అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. ఈపీఎఫ్ నుంచి వచ్చిన ఒక కొత్త అప్డేట్ ఏంటంటే మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఓకేనా. సో ఈజీ ఆఫ్ లివింగ్లో భాగంగా మనకేంటంటే ఈపీఎఫ్ అనేది ఈ క్లెయిమ్ సెటిల్మెంట్ సంబంధించిన టైం అనేది తగ్గించాలి అన్న ఉద్దేశంతో ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నామండి, ఓకేనా. మల్టిపుల్ లొకేషన్ క్లెయిమ్స్ అనేవి సెటిల్ అవుతాయని చెప్పేసి మాట్లాడుకున్నాము. అట్లాగే ఇంకొక అప్డేట్ కూడా ఈపీఎఫ్ అనేది తీసుకొచ్చిందనమాట. అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఓకేనా. సో ఆటో క్లెయిమ్స్ గురించి చాలామంది తెలిసే ఉంటుంది, మన ఛానల్లో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుందండి. ఈ ఆటో క్లెయిమ్ అనేది మనకి ఏప్రిల్ 2020 అంటే కరోనా టైంలో తీసుకొచ్చింది. అప్పుడు మనం ఒక వీడియో కూడా చేసుకున్నాం, ఓకేనా. ఒక వీడియోలో మీకు చెప్పాను క్లియర్గా ఈ ఆటో క్లెయిమ్ గురించి. సో ఆ టైంలో ఈపీఎఫ్ఓ తీసుకొచ్చింది. అది కూడా ఏంటంటే ఇల్నెస్ సంబంధించి, ఓకేనా. సో మనకి పారా 68J గురించి అప్పుడు ఒక అప్డేట్ తీసుకొచ్చింది అనమాట. అట్లాంటి క్లెయిమ్స్ అనేవి ఆటోమేటిక్గా సెటిల్ అవుతాయని చెప్పేసి అప్పుడు మనకి 50,000 వరకు ఛాన్స్ ఇచ్చారు. దీన్ని మొన్న ఏంటంటే 1,00,000 వరకు పొడిగించారు, ఓకేనా. సో 1,00,000కి పెంచారన్నమాట. ఈ ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ అనేది 1,00,000 వరకు అవుతుందని చెప్పేసి, ఓకే. సో దీని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం అనమాట. ఓకే, అయితే దీని ద్వారా మనకేంటంటే 2.25 కోట్ల మంది మెంబర్స్ అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈపీఎఫ్ ఖాతాదారులు, వాళ్ళు లబ్ధి పొందారు దీని ద్వారా. ఈ యొక్క 1,00,000 రూపాయలు ఎప్పుడైతే పెంచారో సో దాని కారణంగా. అయితే 2023-24న 4.45 కోట్ల క్లెయిమ్స్ అనేవి సెటిల్ అయ్యాయన్నమాట. ఓన్లీ ఒక 60% అనేవి ఏంటంటే ఈ అడ్వాన్స్ క్లెయిమ్స్ ఏవైతే ఉన్నాయో అవి సెటిల్ అయ్యాయి. ఇప్పుడు ఈపీఎఫ్ అనేది తీసుకొచ్చిన అప్డేట్ ఏంటి అయ్యా అంటే, సో మనకి వీళ్ళు ఈ యొక్క 68K అలాగే 68B అండి, ఓకేనా. మీరు అడ్వాన్స్ పరంగా ఎడ్యుకేషన్గా కానివ్వండి, అలాగే మ్యారేజ్ పరంగా కానివ్వండి, అలాగే హౌసింగ్ పరంగా కానివ్వండి, ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. మీరు అమౌంట్ తీసుకోవాలంటే 68K అలాగే 68B paras మీరు సెలెక్ట్ చేసుకుని అమౌంట్ తీసుకోవాలంటే, సో ఇప్పుడు మీరు ఆటో క్లెయిమ్ అంటే మీకు ఆటోమేటిక్గా క్లెయిమ్స్ అనేవి సెటిల్ అవుతాయి. దాంతోపాటు ఇంతకుముందు మనకి 50,000 వరకు అమౌంట్ ఎవరైతే తీసుకోవాలి అనుకుంటారో అట్లాంటి వాళ్ళకి ఆటోమేటిక్గా క్లెయిమ్స్ అనేవి IT system ద్వారానే, అంటే మాన్యువల్గా కాదు, IT system ద్వారాగానే మనకి అంటే క్లెయిమ్స్ అనేవి సెటిల్ అవుతాయి. సో దీన్ని కూడా వీళ్ళు ఏం చేశారంటే 1,00,000 రూపాయల వరకు పెంచారండి, ఓకేనా. ఇప్పుడు మీరు ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా, మ్యారేజ్ పరంగా, అలాగే మీరు ఏదైనా హౌసింగ్ పరంగా, ఓకేనా, సో తీసుకోవాలి అమౌంట్ అంటే కనుక ఇది 1,00,000 రూపాయల వరకు పెంచారు. ఆటో క్లెయిమ్ అనేది 1,00,000 రూపాయల వరకు అవుతుంది. అది తక్కువ టైంలో, అంటే మనకి మీకు డౌట్ అయితే ఉండొచ్చు, హౌసింగ్ పరంగా మనం పెడితే పర్చేజ్ ఆఫ్ ల్యాండ్ లేకపోతే కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్ ఇట్లాంటివి పెడితే మనకి ఎక్కువ అమౌంట్ వస్తుంది కదా, 1,00,000 రూపాయలు ఏంటని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఈ 1,00,000 రూపాయలు అనేది ఒకవేళ మీకు ఈ కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్ ద్వారా 1,00,000 రూపాయలే కావాలి, లేదా 90,000 కావాలి, 80,000 కావాలంటే కనుక ఆ క్లెయిమ్ అనేది మీకు 2-3 రోజుల్లో లేదా 4 రోజుల్లోపే సెటిల్ అయిపోతుంది అనమాట. యాక్చువల్గా మనకు 10 డేస్ టైం ఉంటుంది. సో దీన్ని కూడా మెన్షన్ చేశారు. సో 3-4 డేస్లో మనకి సెటిల్ అయిపోతుందని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు ఇక్కడ. ఓకేనా, మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, అంతకుమించి అమౌంట్ తీయాలి, 2 లక్షలు 3 లక్షలు తీయాలంటే అది ఆటోమేటిక్గా అవ్వదు. అది మాన్యువల్గా ఈపీఎఫ్ అనేది తనిఖీ చేసి అప్పుడు మాత్రమే క్లెయిమ్ అనేది సెటిల్ చేస్తుంది. బట్ 1,00,000 రూపాయల లోపు మాత్రం, లక్ష రూపాయల లోపు మాత్రం మీరు మ్యారేజ్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, లేకపోతే హౌసింగ్ పరంగా, అలాగే ఇల్నెస్ పరంగా కానివ్వండి, తీయాలంటే 1,00,000 రూపాయల లోపు మీరు ఆటోమేటిక్గా క్లెయిమ్స్ అనేవి సెటిల్ అయిపోతాయి ఒక 4 డేస్ లోపే. ఓకేనా, ఇదొక మంచి గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవాలి ఈపీఎఫ్ ఖాతాదారులకి. 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు దీన్ని కూడా పెంచారన్నమాట ఈ యొక్క 68K ద్వారా 68B ద్వారా మీరు అమౌంట్ తీస్తే. ఓకే, సో ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియాలి అన్న ఉద్దేశంతో నేను ఈ విషయం చెప్తున్నాను. బట్ మీ ఈపీఎఫ్ అకౌంట్లో మాత్రం కేవైసీ అనేది తప్పనిసరిగా చేసి ఉండాలి. కేవైసీ అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మన డేటాబేసు అలాగే ఈపీఎఫ్ డేటాబేసు అంటే యాజ్ పర్ ఆధార్ ప్రకారం అన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మనం ఇదంతా చేయగలము అని చెప్పేసి కూడా ఈపీఎఫ్ ఇక్కడ క్లియర్గా చెప్తుంది. ఓకేనా, చూసారు కదా. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే కనుక నా సమస్య వాట్సాప్ నెంబర్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో అన్ని పెయిడ్ సర్వీస్లో మీకు కావాలంటే ఆ పెయిడ్ సర్వీస్లు అనేది పొందొచ్చు. ఇదనే వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాడ్ చేయండి. Thank you for watching and Jai Hind.